Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అనుకోని ఆనాడు భార్య భర్తలు కాదే భార్య భర్తలు చూడండి ఎవరారా కన్ను పట్టుకున్నాడు పట్టుకొచ్చిన ధనం ఉడికింది, దైవం ఉడికింది, వాళ్ళు జారైంది, ముళ్ళ భగవంతుడు అయింది. అప్పుడు అప్పుడు ఆ తల్లి అనుకున్నది, అయ్యయ్యో భగవంతుడా, వీళ్ళ లోకం మీద నేను ఇలా బట్టి చేతుల ఇంటికి పోతే లోకము కాకులు నరవేరు నాలుగే నాలుగు విధములు మాట్లాడుతుంది ఆట. ఆ తల్లి చూసిన సత్యవతి దేవతల పొయ్యిల గంట పోయింది. దానందు సంతాన బలం లేదు రా, దాని పుడక పాడబడని ఎంతమంది ఎన్ని మాటలు అంటారో ఏమో. ఎవరితోటి నేను మాటలు పడకాలం వచ్చిందా దేవుడా. అరే కోరి ఆనాడు కన్న తల్లి కాదు నానా ఓ దేవా, పుట్టరాదు వాడపుడక ఎత్తరాదు ఈ పాపకారి ఆడ జన్మ, ఆడ జన్మనే పాడు జన్మనమ్మా. ఆనాడు కన్న తల్లి వల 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 బిడ్డ వల చేరకుండా పల్లెల్ల గురజుండిగా తల్లి ఎంతో పుట్టుడ బాధతోటి ఆడ జన్మ పాడు జన్మ రాజమోలోన రాజమోలోన నేనాడ జన్మ బలపాడే కంటే గోదపాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో. ఆడ జన్మే పాడు జన్మనాదు రాజమోలోన రాజమోలోన నేనాడ జన్మాయసి బలపాడే కంటే గోదపాడే కంటే అడవిలా మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో. నాదా రానన్నా భరతలో రమ్మాను నిధిగతి తిరిగినాము మేమైనా తిరులోకమైనా తిరులోకమైనా నడిచినాము మేమైనా నరలోకమైనా నరలోకమైనా ఎందునాయే దేవుడైనా బలమీయాడాయే బలమీయాడాయే. అయ్యో భగవంతా, ఎవరు పాపం చేసినవా తండ్రి, గిట్ల చేస్తావా తండ్రి భగవంతా. అందరు కలిసి నీకు పూల పూజలు చేస్తే అయ్యా నీకు నేను రాళ్ళ పూజలు చేసినా, అందరు భక్తులు కలిసి నీకు ఊదుమై తక్కి గుగ్గిలం పొగలు లేకపోతే నీకు నేను కాచ గంటల పొగలు లేపిన్నా, నీకు నేను ఊదిగటువంటి మాత్రమనగా ముద్ద బిడికల పొగలు లేపిన్నా నాయనా. ఏమి రాత రాజీ తోలికింది రాత బౌదొంగ రాత బౌదొంగ రాత బౌదొంగ రాత రాసి బందుకున్నావా బందుకున్నావా. అయ్యో భగవంతా, విష్ణు బ్రహ్మయ్య, వల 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 కన్న తల్లి రామో. అయ్యో ఆడపిల్ల వల తేరనే రామ రామ. కన్న తల్లి చూసినవా తల్లి చూడు, అమ్మవారిగా బిడ్డ అటువంటి శివశక్తివతి. భార్య భర్తలిద్దరు కలిసి బందెళ్ళ గురుచుండి సిలకలాంటి ముఖం చిన్నబుచ్చుకున్నది బిడ్డ. అమ్మా ఆ కన్న బిడ్డ దెబ్బలు కొట్టిన మామిడి వాళ్ళ ఆడపిల్ల దేహమంతా చిన్నబుచ్చుకోని నేను ఇవాళ ఇంటికి ఏమన్న వత్తదమ్మా, నిన్నగాక మొన్న దేవతల పొయ్యిల కంటే వీనవాడు బిడ్డ, నీకు కొడుకుల బిడ్డల సంతాన ఫలము ఏమి, ఎంతమందిని ఓడగట్టిందని అడిగితే ఎవరితోటి ఏమని చెప్పుకోవాలి అనుకోని కా బిడ్డ సత్యవతి సిరికలాంటి ముఖం చిన్న ఉచ్చుకొని దీనంగా మొహం దించుకొని రవ్వలంటే కళ్ళకు గువ్వలు గువ్వలోలా సిరుకులో వడబోదంది మాయమ్మ. పుడుగల్ల పుడుగా ఆడోళ్ళ పుడుకని అద్దువారు పుడుగన్నరే అమ్మరో కన్న తల్లి ఇంటికాడ ఆ తండ్రి బాధపడకుండా ఉన్నది. అయ్యో
అరే ఆ రాజు మాత్రమేనా చూడు, మరి కాలికి శివకలకి మహారాజు ఏమి చేస్తున్నాడే అమ్మా? ఆ భార్యను మాత్రమేనా చూడు ఈ భ్రవణాలలో ఉంచిండా. మరి ధనాధన ధనాధన కచేరి కాడికి వచ్చి రణం రణమంట రాజు మేలుతున్నాడు. దేవదేవాని దేశ పరిపాలన చేస్తానని రాజ దరబారు మీదికి వస్తున్నాడా. రాజే శివకలకి మహారాజునమ్మా. పడుచ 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 పొత్తు పడుచరా నాకులో నాగమలే దారిలో పొత్తు పడుచరా నాకులో నాగమలే దారిలో పడుచ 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 పడుచరా నాకులో నాగమలే దారిలో పొత్తు పడుచరా నాకులో నాగమలే దారిలో పొడిచేది పొద్దులే ముద్దుకున్నావా నాకులో నాగమలే దారిలో ముద్దుకున్నావే నాకులో నాగమలే దారిలో ముద్దులే ముద్దుకున్నవే నాకులో నాగమలే దారిలో ముద్దుకున్నవే నాకులో నాగమలే దారిలో కాస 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 వెన్నెల కాసే నాకులో నాగమలే దారిలో వెన్నెల కాసే నాకులో నాగమలే దారిలో అచ్చనే ధనాధన కచ్చీరు మీకు వచ్చిండు రణమంట రాజు మేలుకున్నాడమ్మా. కచ్చీరు మీదకి వచ్చిండు ఓ రామా. కచ్చీరు మీదకి ఎప్పుడు వచ్చిండు తన చేతి కింద ఉన్న మంత్రి కళ్ళ చూసిండు. కొడక మంత్రి వర్య,
అయ్యా అయ్యా మహారాజ్,
నేను దేవతల పూజల పోవంగా కచ్చీరు నీ చేతులు పెట్టి తీరా ప్రజలోకులందరూ క్షేమంగా ఉన్నారా?
అవునవును, ఏ రంది లేకుండా మనం చెప్పినట్టు విన్నారు.
అందరినీ
అక్కడో కొంతమంది, అక్కడో కొంతమంది, ఇక్కడో కొంతమంది, ఇంకొకడో కొంతమంది. పన్నెండు గంటల వరకు మొత్తం పోగొట్టు వేరట్టు అయిపోతుంది.
అయితే ఇప్పుడైతే మంచిగానే చూసుకుంటాను.
ఇప్పుడే నిగ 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 ఆడున్నాయి మొలకలు అన్ని. ఇక పన్నెండు వరకు ఫుల్గా.
సరే బిడ్డ,
కానీ అయ్యా మహారాజా, మీరు సురగల దేవతల కంటే పూజల వేలు. మరి మీ గర్భాల కోరేటి కొడుకు కలిగిందా, భవిష్యత్తు బిడ్డ కలిగిందా?
బిడ్డలారా, నా భార్యను తోలుకొని సురగల్ల దేవతల పూజలు చేసిన ఏ దేవుడు మెచ్చికల నీడలో పడి ఏ దేవుడు మాత్రమే ఇప్పుడు మాట చెప్పలే. ఇగో బిడ్డ, నీకు సంతానం అన్న మాట మాకు చెప్పలే బిడ్డ.
ఎందుకయ్యా నీకు ధనం ఉండేందుకు, డబ్బు ఉండేందుకు, కోట్ల రూపాయలు ఉండేందుకు? కోట్ల రూపాయలు ఉంటే కొంపల్లో ఉంటాయి కానీ అర్ధరాత్రి లేచి అమ్మా నాన్నని పిలుస్తాయా? తక్కడి బంగారం ఉంటే పక్కన పెట్టుకొని పండుకుంటే అమ్మా నాన్న రాత్రి లేచి పిలుస్తాయా? ఎందుకయ్యా నీ గొడ్డోడు సంపాదన గోడ పునాది పాలు. గొడ్డోడు ధనం ఎంత తల మీద దయ్యాలకుంటది.
ఏం ముఖం పెట్టుకోవచ్చినవయ్యా నువ్వు?
ఏం చేయమంటావు బిడ్డ?
ఏం చేయాలంటావా?
మరి ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు నా భార్యతోటి కాపం చేసి సంతానం కాలే కాని దానికి మేము చేస్తాం బిడ్డ.
అట్లా కాదయ్యా, ఒక మార్గం ఉన్నది.
అరే ఒక్క మార్గం అంటే ఏంటిది బిడ్డ?
ఇప్పుడు నువ్వు మొగోని, మొగోడు పది చెప్పులు ఇడవచ్చు, పది చెప్పులు తొడవచ్చు, దాన్ని తప్పే లేదు.
అవును అంటే అట్లా
నీ భార్య అందే సంతానం లేదయ్యా.
అరే బిడ్డ ఒక్క మాట అన్ను, నీ భార్య అందు సంతానం లేదు కావచ్చయ్యా, నువ్వెందుకు బాధపడుతున్నావు అన్ను. మరో స్త్రీని లగ్గం ఆడి మరో బొట్టు పెట్టి కోరి కొడుకుల వంశ బిడ్డలను నీ బొట్టు పేరు దూరం చేసుకో అని ఎప్పుడు మాట చెప్పిండో నియమే నియమే అనుకున్నాడు. అరరయ్యారా నా భార్య అందు సంతానం లేదు, దాని అందు సంతానం లేకపోతే నేనెందుకు గొడ్డు పేరు మొయ్యాలి? ఇప్పుడే వెళ్ళిపోయి నా భార్య తోటి మాట చెప్పి నువ్వు కాక మరో స్త్రీని లగ్గమాడి కోరి కొడుకుల వంశ బిడ్డల కంటే ఆ గొడ్డు పేరు దూరం చేసుకుంటానంట. ఏమనంటే ఒకవేళ నేను ఇట్టనే ఉంటే ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లు ఉన్నా ఈ ధన దైవం అంత ఎందుకయ్యా? గొడ్డువారి సంపాదన గోడ పునాది పాలు అంటారు. ఎవని ఆస్తులు ఎవని పాస్తులు ఇంత దాన అటువంటి ఏనాడు కోట్లాది డబ్బు లక్షలాది డబ్బు ఎవరి ఈ సంపాదన నుంచి కాశీల గంగ రాముందో అన్నారు. పండ్ల చెట్టు కిందికే పది మంది వస్తారు కాని ముళ్ళ చెట్టు కిందికే ముగ్గురు రారు. ఇవాళ నేను గొడ్డు ఉన్నాయి, ఈ గొడ్డు పేరెందుకు మొయ్యాలి? నువ్వు చెప్పినట్టు బిడ్డ ఇప్పుడే పొయ్యి మారిపట్టు నేను పెట్టదా
అది లెక్క.
రాజు శివకలకి మారాజు ధనార్దన్ ధనార్దను బిడ్డ కచ్చీరు మీరే నీ నచ్చరాక పైలం పైలం అని చెప్పిండు. ఆగిపోయినా భార్య ఉన్న భ్రవణాలతో పట్టనమ్మా.
పోయ్యా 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 ఎడిపోతాను.
పోతరైగా నాకు ఇన్ని రోజుల బట్టి ఆలోచన రాలే బిడ్డ నువ్వు చెప్పేదాకా.
ఆగు ఆగు. అయ్యో గంతతో పోయ్యా, నేను చెప్పిన కానీ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. నీకు ఎరికేనా?
ఆ ఇంట్లోకి ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అంటే ఎట్లారా?
రచ్చ గెలవాలి. అరే ఏ స్థానానికైనా ఒప్పుకుంటది కానీ, అన్ని స్థానాలకైనా ఒప్పుకుంటది కానీ సమితిని తెచ్చేందుకు ఒప్పుకోదు ఆడిది. ఏ ఆడసీరాయన ఇంట్లో ఉన్న ఇల్లాలు ఇంట్లో మెప్పించుకొని బయటకు ఎక్కాలి నువ్వు. ఇక నేను పోయి మారుగొట్టు పెడతారా అంటే అట్టే అవుతుంది అనుకుంటున్నా.
అరే వారి నా భార్య నా మాట జవదాటే అటువంటి భార్య కాదురా. నేను చెప్పిన మాట నా భార్య ఎప్పుడు అటువంటి కాదని. దానికి సూత కొడుకులో బిడ్డలో నేను చేసుకున్న దాని కొడుకులు బిడ్డలైతే దానికైతే కొడుకులు బిడ్డలు కారా? అది ఎత్తుకొని ముద్దాడదా? నా మాట ఇంటి బిడ్డ నా భార్య నీకెందుకురా?
ఓహో, అది కన్నా ఈమె కన్నట్టే, ఈమె కన్నా ఆమె కన్నా అంటే అంటావు, అంత మర్యాద ఉన్నదా?
ఆ గట్లా అంత విలువ ఏంద్రో నా భార్య నేనంటే గీత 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 దాటది.
ఓ నీలాసంటో బొచ్చల మంది కింద మంది చూసుకుంటూ వస్తాను. ఇక్కడనే బయట ఎదురు కొడతారు, ఇంటికి పోతే వాడు పిల్లి కన్నా అధ్వానం. ఏమో తాత ఏటో పేరు అంటే అదరా అదే అని చెప్పుడు బయట వస్తాడు వాడు. ఈడ బాగా ఏ గల్ల ఈరెత్తాడు, ఏ ఏంద్రా
లేదు లేదు బిడ్డ, నా భార్యను ఒప్పించి మెప్పించి నేను పెళ్లి చేసుకున్న నా భార్య మాట కాదనిది నా మాట అని కచేరి బ్యాడికెళ్ళి ధనాలను భవనాల వేడికమ్మ భవనాలతో పట్టిండు.
సరేనా ఇక బా.
ఎట్లా వస్తాడు బాలన్న దారిలో, బాల దారిలో, బాలన్న దారిలో. అదే ఆడికెళ్ళి దానాలు బయలు వెళ్ళేనా బాలన్న దారిలో, ఓ వాడాలు మేడాలు దాటి వస్తున్నాడా. ఏ భవనాల బేటీకి రానే వస్తాను. ఏ అరే పత్తిసారాడేటి రక్షలు దాటనా, అరే బొంగాలు ఆడేటి బబులంగు దాటనా, అరే బాలన్న దారిలో రాను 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 ధన మంత్రి అన్న మాట మనసులో పెట్టుకున్నాడు. శివకరికి రాజు భార్య భ్రమణాలకు ఎప్పుడు వచ్చిందో అలరే బామా సత్యవతి, బామా సత్యవతి,
అరే రే బామా సత్యవతని తన భర్త చూసిన వార్త నకరికి రాదు. తన భార్య చేత అన్నం తిని కచేరి కాడికంటే వెళ్ళిపోయి ఎప్పుడైనా కానీ పొద్దున పోయి కచేరి కాడ ఉండి రాజ్యం వేరే దేశం వేరే సాయంత్రం వచ్చేటోడు. ఇవాళ నా భర్త అట్లా వేయండి ఇట్లా వచ్చాడు. అయ్యో నా భర్తకి ఏం పని కలిగిందో నాదా కచేరి కాడికంటే వెళ్ళిపోయి అటు పోయి వచ్చినవు అయ్యా ఏం పని కలిగిందయ్యా?
ఏదో పని కాదమ్మా, కానీ నీతోటి ఒక్క ముచ్చట మాట్లాడమని వచ్చిన. నేను చెప్పే ముచ్చట చెవునందు పెట్టు. ఎందుకొరకు అంటే పోరి కొడుకులు వంశీ బిడ్డలు లేక గొడ్డీగుతున్న ఇన్నేళ్ళ బట్టి. ఏ నీ యందు సంతానం లేదు. నాదా దేవతల పూజలు పోదని తోలుకొని పెనుసురయాన దేవతల పూజలు చేసి ఏ దేవుడు మెచ్చి నీకు సంతానం మూడిగట్టదు. కాబట్టి నువ్వు గొడ్డు దానివి కాక నన్ను గొడ్డోని చేస్తాను. నిన్ను తప్ప మరొక ఆడ స్త్రీని నేను పెళ్ళాడి కోరి కొడుకుల వంశ బిడ్డల కన్నామనుకుంటున్నానమ్మా. ఏ అందుకొరకే ఈ ముచ్చట నీతో చెప్పి పోదామని నేను వచ్చిన. నువ్వు తప్ప మరో స్త్రీని లగ్గమల్లా నేను ఆడదా నేను ఆడేదా. బామా సత్యవతి దేవి ముచ్చట నీ కోడి చెప్పిపోదామని వచ్చిందమ్మా. ఇక నేను పోత ఉన్నాను పోత ఉన్నాను. ముందుకు మూడడుగులేసనే రాము ఓ రామా పోతున్నా.
రాజు శివ కలిగి రాజు ముందుకు మూడు అడుగులు వేసిండు. నిలవాడి మాట్లాడితేనే నిలవాడు మాట్లాడినోడితోని మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. పోవండి పోకుండా పోకుండా పోంగ పోంగనే పోయేటోడితో మాట్లాడండి, ఎవరన్నా మాట్లాడతారా? అరే ఇవాళ ఒక ముచ్చట చెప్పి నేను మాత్రం అడుగు మారలక్కవాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఎవరినన్నా తీసుకొని వస్తున్నాని రాజు గడవడి శివ కలిగి రాజు పోతాను. అడవిలో చూసింది సత్యవతి, అయ్యా నన్ను కాదని మరో స్త్రీని పెళ్లి చేసుకుంటావా, సాటుకు సమితిని తెస్తావా, నేటికి ఆరాన్ని తెస్తావా, పోతానవా?
అవును అవును,
పోతానన్నప్పుడే ఏ భార్యకైనా కానీ కోపం కాదా? తన ఇల్లాలి ఇంటిలోనే ఉండగా తన భార్య అరే ఇంటి లోపల ఉన్నాడు తన భర్త తన పరై స్త్రీతో మందరించి మాట్లాడితేనే ఏ భార్య సహించదు, ఏ భార్య ఒరవది, ఏ భార్య మనసు కూడా ఒప్పుకోదు. నేను ఇల్లాలని ఉండంగా పరై స్త్రీతో మాట్లాడతాను, ముక్కుడి పెడుతుంది, మూతాడు పెడుతుంది. నాదా ఇవాళ నువ్వు నేను ఉండంగా నువ్వు మాట్లాడుతూ పడతా ఉంటాను, యువతత్తదో రాని అని భర్తకు అడ్డం, భర్తకు అడ్డం ఆ గలవల చెప్పు చీపురి గలవల అడ్డం వేసింది.
యువతాతో రానియా అమ్మ ఏవద్దు.
ఏవతత్తదో రాని
బా బా చూసినావా, నేను మారు పెళ్లి ఆడితేనే ఇంకొక దాన్ని చేసుకొని కొడుకుల బిడ్డలుగా అంటేనే అన్నగంతే ఆశకు తూసక చెప్పు సీపురు అక్కడేసింది.
వేసేదైతే
అబ్బా చూడు, వేసేదైతే అది వచ్చినాక ఒక్కవేళ నేను పోనే పోలే, నేను ఇక్కడ పెళ్లి చేసుకోనే చేసుకోలేదని తోలుకునే రాలి ఇంకో దాన్ని.
వేసేదైతే అది వచ్చిన
ఇది వేసేదేందో ఒక్కవేళ నేను పోయి చేసుకోని వచ్చినాక వచ్చిన దానికి వేసిన అయిపో, దానికి అర్థం ఉంటుంది.
దానికి అర్థం ఇప్పుడు వేసిందంటే ఇప్పుడు వేసిందంటే ఇది నాకేసిందంట
నేనుండగా నువ్వు ఎట్లా వచ్చినవే అని నేను ఓక ముందుకే వేసిందంటే దీనికి ఏ ఇది నాకేసినట్ట వచ్చే దానికి వేసినట్ట.
చాలు.
పెద్ద మనిషి చెప్పే
ఆయన ఆలోచన పరుడైతే చెప్పురా.
ఏమో నువ్వు ఆలోచన బాగా ఎత్తాను కదా, జర నాకన్నా అనుభవం ఎక్కువ ఉన్నాయి.
జర్ర అయినాక చెప్తా రాగు.
చెప్పే పెద్ద మనిషి చెప్పు సీపురు ఇది నాకేసినట్ట వచ్చేదానికి వేసినట్ట? ఆయన గుణించుకొని గుణించుకొని మెల్లగా చెప్తాను. బా అంటే చెప్పు సీపురు అడ్డం వేసినమంటే దీనికి ఎవడో గట్టిగానే బలం ఇస్తాను ఇక్కడ. ఎవరిని చూసుకొని నాకు చెప్పు సీపురు అడ్డం వేసిను రారాని కోపానికి వచ్చరా రామో రామ రామ రారాని కోపానికి వచ్చరా రామో రామ. అరరర ఎర్రని గుడ్డకెత్తిండు కోపం, నల్లని గుడ్డ నడిచింది కోపం. రాని శ్లోకానికి రాజు కన్నెర్ర చేసిండు. ఆయా దండ రెక్కాలందుకున్నారే రామ రామ రామ. కొట్టిన రామో రామ. ఆడిదానివి కోడిదానివి ఆడిదానికి గింత అహంకారమా? వద్దయ్యా, నేను ఉండంగా మరో స్త్రీ ఎందుకని ఒక్క మాట తాతి పరంగా చెప్పబేను. అదెట్టుండును ఆలోచన ఎత్తు. నేను అనుడే ఆలస్యం. చెప్పు సీపురు వేసినావంటే నీ కంటికి నేను ఎట్ట కనిపిస్తానా? నువ్వు ఎంత నీ లెక్క అడ్డబడ్డ కట్టిన ఆడిదానివి ఎత్తే ఎంపు కాలు కుండాలి, ఇడితే మూల కుండాలే. ఓ పంతను వాడి ఏడిసేదాని నీకే గింత అహంకారమా? ఇక ఏరావు ప్రాణం ఇది రమ రమ రమ. మీద నేను పోతేనే రమో. ఒక్కసారి కుంగ దూకితే పలకసారి బొక్కలు ఫల ఫల ఇరగాలే. గొడ్డు దాని బతికెందుకు? ఏ బాయిలన్న వాడి సావు, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకో. నీకు మూతేడు మందు దొరకలేదా, మూరెడు తాడు దొరకలేదు ఉరి పెట్టుకొని సచ్చేదానికి. నీ గొడ్డు బ్రతుకు మీద మన్ను పోయి నాకు చెప్పు చెప్పు అర్థం అమ్మ.
నాదా నన్ను గీయాల ఒక్క మాట అన్నందుకు వెనుక ముందు వాడకుండా ఆవేశం మీద నేనుండి రాదా. ఎవ్వతత్తదాని గలవల్లా చెప్పు చిగురు ఎండ వేతనే అయ్యో. నన్ను బిడబిడ దెబ్బలయ్యా ఓనాదా, బిడబిడ దెబ్బలయ్యా ఓనాదా, నన్ను దెబ్బలు కొట్టినావా ఓనాదా, నన్ను దెబ్బలు కొట్టబోకే ఓనాదా, నువ్వు మడాలు తిట్టబోకే ఓనాదా, నేను ఏ తప్పు చేసినానే ఓనాదా,
నేను ఏ తప్పు చేసినానే ఓనాదా,
నేను ఏ నెరవ చేసినానే ఓనాదు,
ఏమి నేరం చేసినానే ఓనాదా,
అయ్యా నీ కళ్ళు మొక్కుదారే ఓనాదా,
నీ కళ్ళు మొక్కుదానే ఓనాదా,
చిన్ననాడు తండ్రి ఓనాదు,
చిన్ననాడు తండ్రి కాదే ఓనాదా,
ఒక తల్లి పిల్లలే ఓనాదా,
ఒక తల్లి పిల్లలోనే ఓనాదా,
ఇక కలిసి మెలిసి ఉన్నవయ్యా ఓనాదా,
కలిసి మెలిసి ఉన్నమయ్యా ఓనాదా,
ఒక్కనాడు ఒక్క మాట ఓనాదా,
ఒకనాడు ఒక్క మాట ఓనాదా,
నన్ను మాటలు ఓనాలేదే ఓనాదా,
మాటలు అనాలే ఓనాదా,
ఒక్కనాడు ఒక్క దెబ్బ ఓనాదా,
ఒకనాడు ఒక్క దెబ్బ ఓనాదా,
నన్ను చెయ్యొద్దు దెబ్బ నన్ను కొట్టలేదు.
చెయ్యెత్తి దెబ్బలన్నో కొట్టలేదు.
చిన్ననాడు రాదా ఏడేళ్ల పిల్లలకు నీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు చిలిక గోరెంకలోలే నాదా మనకు పెళ్ళిళ్ళు చేసి మనల గడవంటి దాగా నమ్మితే భరతన్న గుర్తు తెలవక నీళ్ళు పట్టుకొని అన్నా అన్నాను తిరుగుతంటే తెలిసిన పెద్దలేమన్నారు ఎరగేరా ఓ బిడ్డ పెద్దవా, ఆయన నీకు అన్నగాడు బిడ్డ, చేతుకున్న భరత నీకు బావైతానంటే నిన్ను భరతాని భావించి ఓనారు
భరతాన్ని భావించే ఓనాదా,
భరతాని పిలిచినావే ఓనాదా.
భరతాన్ని విడిచినానే ఓనాదా,
చిన్ననాడు నా తల్లి తండ్రులు
చిన్ననాడు నా తల్లిదండ్రులు
నేను నవయ్య రాజులానే ఓనాదా,
అవయ్య రాజులానే ఓనాదా,
నేను కూడా కొట్టుకొని ఓనాదు.
నేను ఓడగొట్టుకొని ఓనాదా,
అయ్యా అవ్వయ్యను ఓడగొట్టుకొని అనాథురాలనైనా నువ్వే ఎవరనుకున్నారా, నువ్వే ఎవరుకున్నా ఇప్పటికప్పటికన్నారు తల్లులారా, ఈ ఆడ తల్లికి కాని ఎవరారు చేసుకున్న బ్రతరనోడు మంచోడైతే అవ్వగారుడు మరిపిత్తడు, అన్నదమ్ముల మరిపిత్తడు, అవ్వగారు తొవ్వనే దూరం చేస్తాడు అవ్వలారా. ఏ బిడ్డకైనా చేసుకున్న భరతనటోడు కొట్టుటోడ దొరుకునో తిట్టుటోడు దొరుకుతే ఏగిలెత్తగా బిడ్డవ్వా ఎంత లేకడి ఇంటికి నన్ను దార పోతురి, ఎంత అడ్డమైన ఉరికి నన్ను కట్టిందా అని ఏ కన్న బిడ్డలైన అవ్వలారు ఎత్తి ఏడుతో కిల్ల మన్ను వస్తారాడ బిడ్డలు. నాదా నన్ను చేదార దెబ్బ దెబ్బ ఓరాదు, నన్ను ఎన్నాడు కొట్టలేదే ఓనాదా, ఎన్నడన్న నీకు కోపం వచ్చి కళ్ళెర్రగా ఎత్తనే కళ్ళ నోట బెదిరిత్తనాదా, నేను కడుపుల భయ ఉంచుకొని తల నాలుగేసుకోని నేను పోతంటే నా భార్య భయపడ్డదాని నువ్వు తవ్వించి పెరిగినవే ఓరాదా, తవ్వించి జరిగినావే ఓరాదా,
జరిగినావే ఓనాదా,
దాటి మన ప్రేమ ఓరాదు,
అందాడి మన ప్రేమ ఓనాదా,
నాదా ఇప్పుడు ఎటవాయే ఓరాదా,
పూడు ఎడవాయే ఓనాదా,
నా తప్పు క్షమించే ఓరాదు,
నా తప్పు క్షమించే ఓనాదా,
నా తనుములుగా పాడవయ్యా ఓరాదా.
తనువులుగా పాడవయ్యా ఓనాదా.
ఆడపుడుగవ్వలారా ఆడపుడుగను ఉన్నారు. ఆడవారి పుడుకంటే కుండ లాంటిది, మొగోని కుండ అంటే మొగోని బతుకంటే బండ లాంటిది. అవ్వ ఆడవారి పుడక అరటాకుతోటి సమానం, మొగోని పుడకంటే ముళ్ళు తోటి సమానం అన్నారమ్మా. నాదా ప్రాణేశ్వరా.
హాడిది బోడిది కొంచెడు కుర్రలు ముక్కిడు కుర్ర మస్తుంటిదా అని ఇవాళ ఈ చేసిన పని చేసి తప్పైందంటున్నావు. చెప్పు సీపురు అడ్డ వేసినప్పుడు ఇక నువ్వు నాకు భార్యవు కాదు, నీకు నేను భర్తను కాదు. ఏయ్ పదే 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 నా కాలు మొక్కిన కనికరం లేదు. ఇక నువ్వు నాకు అక్కలేదు, నా ఇంట్లో నువ్వు ఉండరా. నువ్వు వెళ్ళు వెళ్ళు గలవలల్లవే రామ రామ, నువ్వు వెళ్ళవే. ఇక నువ్వు ఇంకొకసారి నా కంటికి కనిపించకు. నీ తప్పు పాడగా నీకు భరతన్న విలువ లేదు, భరతన్న నీకు గౌరవం లేదు. చెప్పు సీపురు అడ్డమేస్తావా?
మెడల మీద కట్టెలేసరా రామో రామో. ఇక నువ్వు నాకు అక్కర లేదు, నువ్వు నా ఇంట్లో ఉండరాదా అని ఇక తర్వాత ఎల్ల పడతారు రామో రామ.
నాదా.
నడు ఏడేడు దర్వాజల దాకా.